నంద్యాల జిల్లా బనగానపల్లె నియోజకవర్గం కోవెలకుంట్ల మండలం కంపమల్ల గ్రామానికి చెందిన వైఎస్ఆర్ పార్టీ నాయకుడు లోకేశ్వరరెడ్డిపై నిన్న రాత్రి అధికార పార్టీ నాయకులు రాళ్లతో దాడి చేసి హత్యాయత్నానికి పాల్పడ్డారు. రాత్రి సమయంలో లోకేశ్వరరెడ్డి ఇంట్లో లేకపోవడంతో సుమారు 15 మంది దాడి చేసి ఇనుప రాడ్లు, పైపులతో వచ్చి ఇంటి తలుపులు, టీవీ, ఫర్నిచర్ ధ్వంసం చేశారు. ఇంటి ముందు నిద్రిస్తున్న లోకేశ్వరరెడ్డి తండ్రి వెంకటరామరెడ్డిపై కూడా ఇనుప రాడ్లతో దాడి చేశారు. ఇంట్లో ఉన్న లోకేశ్వరరెడ్డి తమ్ముడు వెంకటేశ్వరరెడ్డిని బయటకొచ్చి గాయపరిచారు. ఇంతలో ఇంటిపై దాడి చేసిన విషయం తెలుసుకున్న లోకేశ్వరరెడ్డి ఇంటికి రాగా మూకుమ్మడిగా ఒక్కసారిగా తనపై దాడికి పాల్పడ్డారు. ప్రాణభయంతో పొలాల్లోకి పరుగులు తీసిన లోకేష్ రెడ్డిపై ఇనుప రాడ్లతో, పైపులతో దాడి చేయడంతో తీవ్రంగా గాయపడ్డారు. సుమారు గంటసేపు ఈ దాడి జరిగింది. కొందరు పోలీసులు విషయం తెలియజేయడంతో హుటాహుటిన పోలీసులు గ్రామానికి వచ్చారు. పోలీసులు వాహనం సైరన్ విని లోకేష్ పై దాడి చేస్తున్న దుండగులు చనిపోయాడని లోకేష్ ను వదిలిపెట్టి వెళ్లారు. తీవ్ర రక్తపు మడుగులో కొట్టుమిట్టాడుతున్న లోకేష్ రెడ్డిని పోలీసులు కోయిలకుంట్ల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. లోకేశ్వరరెడ్డి పరిస్థితి విషమంగా ఉండడంతో నంద్యాలలోని ఒక ప్రైవేటు ఆసుపత్రిలోకి తీసుకెళ్లారు. అక్కడ చికిత్స పొందుతున్నారు.